నమస్తే తెలంగాణ ప్రజలారా, నా పేరు JournalistRanjith. మీ అందరికీ తెలిసిన పేరే. కాస్త నేను గతాన్ని తెర మీదకి తీసుకొచ్చే ప్రయత్నం చేయబోతున్నాను. ఈరోజు మీరందరూ చూస్తున్నది YRTV Telugu news channel. Yara Ranjith. నేను పేరు పెట్టదలుచుకుంటే YRTV YRRR RR వచ్చే అవకాశం ఉండదు. యార రంజిత్ రెడ్డి అని YRTV Telugu news channel పెట్టేది. ఒకటి అగ్రవర్ణానికి సంబంధించిన ఒక రెడ్డి కులస్తుడికి సంబంధించిన పేరును ప్రతిపాదించడం ఏ మేర కరెక్ట్ అనేది ఒకసారి మీరే ఆలోచించండి. ఎందుకంటే ఇప్పుడు నేను పెరిగిన వ్యవస్థ కానీ, నేను ఉన్న వ్యవస్థ కానీ కష్ట నష్టాలను ఎదుర్కొని పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంతం బిడ్డగా ఈ ప్రాంత పోరాట యోధులలో లేకపోయినా పోరాటం చేయడంలో నాది గరికపూసవంతైనా కావచ్చు. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రజలారా, నా మీద చేస్తున్న ఆరోపణలు కావచ్చు, ఇతరత్ర కావచ్చు, ఏదైనా కావచ్చు, సరే వాటన్నింటినీ ఆరోగ్యకరమైన విమర్శలుగా నేను తీసుకుంటూ ఒక చిన్న క్లారిటీ ఇవ్వబోతున్నాను. ఎస్, నా పేరు యార రంజిత్ రెడ్డి అండి. నిజంగా చెప్పాలంటే ఒక రెడ్డి సంబంధించిన కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తిని. నిజానికి ఈరోజు రేవంత్ రెడ్డి అనే వ్యక్తిని నేను కలవడానికి నాకు 20 సెకండ్ల సమయం సరిపోతుంది. ఆ పక్కన ఇంకా ఎవరిని కలవాలన్నా కూడా నాకు ఒక 20 సెకండ్ల సమయం సరిపోతుంది. కానీ ఈరోజు అదే రెడ్డి కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే వారికి మద్దతు తెలపాల్సింది పోయి ఎందుకు వ్యతిరేకిస్తున్నా? వ్యతిరేకించడానికి కారణాలేంటి? నాడు బీఆర్ఎస్ పార్టీ మీద ఎందుకు పోరాటం చేసింది రంజిత్, నేడు కాంగ్రెస్ మీద ఎందుకు పోరాటం చేస్తున్నాడు రంజిత్ అనే సమస్యకు చాలా క్లారిటీ ఇస్తా. నన్ను కొనడానికి 1 కోటో, 2 కోట్లు, 3 కోట్లు, 300 కోట్లు, 3000 కోట్లు కాదు, ఈ భూమి మీద ఉన్న దేనిని రాసిచ్చినా నేను అమ్ముడుపోయే వ్యక్తిని కాదు. క్లారిటీ ఏంటంటే ఇప్పటికీ YRTV Telugu news ఛానల్కి సంబంధించి దాదాపుగా 2 కోట్ల పైచలు, 3 కోట్ల దాకా వచ్చిన దరిదాపులలో కూడా నేను అప్పులలో క్షణక్షణం దినదిన గండంగా బ్రతుకుతూ కాలాన్ని ఎల్లదీస్తూ పూర్తి స్థాయిలో సంస్థ నడుపుతున్నాను. ఎందుకంటే నాకు జర్నలిజం అంటే అంత పిచ్చి ప్రాణం. రైట్, ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే నా గతాన్ని ఒకసారి మీ ముందు నెమరేసే పరిస్థితిని తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చింది. ఒకసారి ఇక్కడ చూడండి, ఈ వ్యక్తి ఎవరో కాదు, నేనే స్వయాన. ఒకసారి ఏం జరిగింది తెలంగాణ ఉద్యమం, అసలు నా స్టోరీని ఎందుకు ఈ విధంగా రాస్తారనేది ఒకసారి చూద్దాం. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆనాడు ఊపిరిపోసిన ఏంది పోరాట యోధులు కానీ కళాకారులు కానీ చాలామంది కూడా ఉపాధి కరువై తెలంగాణ రాష్ట్ర సాకారమయ్యే వరకు కూడా ప్రాణాలు సైతం పరంగా పెట్టిన ఉద్యమకారులు ప్రస్తుతం తినడానికి తిండి కూడా దొరకడం లేదు. ఉద్యమ సమయంలో ఎన్నో వ్యయ ప్రయాసాలను వచ్చి ప్రత్యేక తెలంగాణ ఆవశ్యకతను వివరించిన చాలామంది ఉద్యమకారులకు పూర్తిగా న్యాయం జరగలేదు. అలాంటి కోవలకు చెందిన వాడే దుగ్గొండి మండలానికి సంబంధించిన యార రంజిత్ కళాశాల విద్యార్థి దశ నుండి ఎన్నో ర్యాలీలు, దీక్షలలో చురుగ్గా పాల్గొనే తన యొక్క ఏంది యాంకరింగ్, ఇక్కడ కొన్ని పదాలు తప్పుగా ప్రచురించబడినాయి, నేను అందుకే చెప్తున్నా.
ప్రొఫెసర్ కోదండరాం కేసీఆర్ బాటలలో నడిచేవారు. ఏంది తన వంతుగా రాష్ట్ర సాధన కోసం కష్టపడి రంజిత్ పేరు ప్రభుత్వం ప్రకటించిన ఏంది ఉద్యోగ జాబితాలో కానీ కళాకారులలోని ఇతరత్ర కూడా ఎక్కడా కూడా కనిపించడం లేదు అనేది ప్రధానంగా కూడా శోచనీయమనే అంశాన్ని అక్కడ ఆ మండలానికి సంబంధించిన ఒక ఎవరో జర్నలిస్టు రాసుకొచ్చిండు. ఇది ఎందుకు తెర మీద తీసుకొస్తున్నా అంటే, నేను తెలంగాణ ఉద్యమంలో జై తెలంగాణ అన్నవాడిని, నా ఒంటి మీద లాఠీ దెబ్బలు పడ్డాయి, ఆఖరికి ఆసుపత్రి పాలైన ఘటనలు కూడా తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ఉద్యమ నేపథ్యం: మండలంలోని తొగర్రాయి గ్రామానికి సంబంధించిన యార రంజిత్ స్వరాష్ట్రం కోసం 2009, 2010 సంవత్సరం నుంచే నర్సంపేట డివిజన్ విద్యార్థి విభాగం నుంచి ఉద్యమ ప్రస్థానం మొదలుపెట్టారు. నర్సంపేటలో జరిగే రిలే నిరాహార దీక్షలో వారం రోజుల పాటు కూర్చున్నారు. ఆ తర్వాత వరంగల్లోని ఎల్బీ కళాశాలలో టీఆర్ఎస్వి ఇన్ఛార్జి బాధ్యతలు, ర్యాలీలు, సభలు, సమావేశాలు కూడా నిర్వహించారు. ఆ తర్వాత తెలంగాణకు అనుగుణంగా అనేక రకాలుగా ఆకట్టుకునే ఉపన్యాసాలు కూడా చేశారు. ఉద్యమ పటమాన్ని చూసిన కోదండరాం ఆయనను పిలిపించి మాట్లాడారు. కోదండరాం తలపెట్టిన మానుకోట స్ఫూర్తి యాత్రను మహబూబాద్ నుంచి హుషారుగా యాంకరింగ్ బాధ్యతలు నిర్వహిస్తూ తనదైన పూర్తి స్థాయిలో తనదైన ఉద్యమ ప్రస్థానంతో నేడు టీఆర్ఎస్వి జిల్లా ప్రధాన కార్యదర్శిగా నామినేట్ కాబడి టీఆర్ఎస్వి జిల్లా ప్రధాన కార్యదర్శిగా నేను పనిచేసాను. గర్వంగా చెప్పుకుంటా. ఉద్యమ సమయంలో గులాబీ జెండా పట్టుకున్న ఉద్యమకారుణ్ణి నేను. నేను నా తల్లిని ఎట్లా రక్షించుకోవాలి, నా తెలంగాణ తల్లిని ఎట్లా కాపాడుకోవాలి అనే నేపథ్యం కలిగిన చరిత్ర నాది. ఒకటి, లాఠీ దెబ్బలు, గాయాలు. ఈగో ఈ ఒక్క అంశం కోసం మీకు పెట్టిన. రావూరి భరద్వాజ్ అంతిమయాత్రలో లాఠీ దెబ్బలు తిన్నాడు. దెబ్బలకు గురి కావడమే కాకుండా ప్రాణం మీదికి రావడంతో శస్త్రచికిత్స కూడా చేసుకోవాల్సిన వచ్చింది. ఆ సమయంలో ఆసుపత్రి ఖర్చంట ఉద్యమ గురువు కోదండరాం భరించిండు. ఎవరి కోసం వచ్చిందా? నా అయ్యవ కోసం వచ్చిందా? నా కుటుంబ సభ్యుల కోసం వచ్చిందా? నా స్నేహితుల కోసం వచ్చిందా? దేనికోసం పోరాటం చేసినా నా మీద విమర్శలు చేసే వాళ్ళందరికీ సమాధానం. శస్త్రచికిత్స చేసుకొని ప్రాణాల మీద ఆసుపత్రి బెడ్ మీద పన్నాడు అంటే ఒక ఉద్యమకారుడు గురించి తెలుసుకో. ఉద్యమకారుడు అనే కాదు, ఉద్యమ కాలంలో తన జెండా పట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ అంటే ఎంత పిచ్చి అనేది తెలుసుకో. తెలంగాణ నినాదంగా ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు తెలంగాణ జపం చేసిన ఉద్యమకారుణ్ణి నేను. ఎందుకు YRTV పెట్టినా, ఏం జరిగింది చెప్తా, చాలా ఉన్నది. ఉద్యమ కాలంలో నా మీద లాఠీ దెబ్బలు జరిగినాయి, నా మీద గాయాలైనాయి, దాంతో ఆసుపత్రి పాలైనా 365 రోజులు నేను పడ్డ నరకయాతన అంతా ఇంత కాదు. ఒక తల్లి తన గర్భకోశంలో పిల్లలకు జన్మనీయడానికి అనేక సార్లు తన గర్భాన్ని కోల్పోతే ఆ తల్లి చివరి దశకు కూడా ఎలాంటి కన్నీళ్లు పెట్టుకుంటుందో నాకు తెలియదు, నేను అనుభవించలే. కానీ ఆ తల్లి కన్నీళ్లు అన్నింటినీ మిస్తే నా యొక్క బాధ కూడా అదే స్థాయిలో ఉండే. ఆ తర్వాత ఇగో తెలంగాణ అంటేనే పిచ్చి. నా పేరేం పేరో తెలుసా? లాల్ బహదూర్ కళాశాల, వరంగల్ నడి ఒడ్డున ములుగు రోడ్డు పక్కనే ఉంటది. ఆడి పోయి అడుగు, తెలంగాణ రంజిత్ అంటే తెలవనోడు ఉండడు. ఆ కళాశాలలో పోరాటం చేస్తున్న ఏంది వ్యక్తులలో నేను కూడా ఒక్కరిని. చూడురు ఒకసారి. ఎన్నో ఆర్థిక ఇబ్బందులున్న తెలంగాణ రాష్ట్రం కోసం సొంత ఖర్చులతో నేను ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తున్నా. Note this point. వ్యవసాయ కుటుంబానికి చెందిన తన తండ్రి రమణయ్య ఎంత హెచ్చరించినా ఉద్యమంలో ఏనాడు వెనకేయలే. నా తండ్రి మాటనే నేను కాదనిపోయినా తెలంగాణ అంటే నాకు ఎంత పిచ్చి ఎంత ప్రేమ అనేది తెలుసుకో. నేను తెలంగాణ ఉద్యమకారునిగానే మాట్లాడతాను, నేను తెలంగాణ ఉద్యమవాదినిగానే మాట్లాడతాను. ఈ తెలంగాణకు సంబంధించిన టీఆర్ఎస్ పార్టీ యొక్క సిద్ధాంతాలు, టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లక్ష్యం, టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మేనిఫెస్టో, టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులందరూ కూడా నాతోని ఆనాడు ఉద్యమం చేసిన వ్యక్తులే. Note this point. నేను ఎందుకు చెప్తున్నా అనేది కూడా చెప్తా. తెలంగాణ కోసం పిచ్చి పిచ్చిగా తిరిగి ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడనే పేరు కూడా ఉన్నది. అర్థమైందా? నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే చాలా క్లారిటీగా చెప్తున్నా. ఆ తర్వాత తెలంగాణ ఉద్యమం కోసం నేను పట్టని జెండా లేదు, నేను చేయని రాస్తోరోకలే చేయలేదు, నేను చేయని ధర్నా లేదు, నేను తగలబెట్టని దిష్టి బొమ్మ లేదు. అది నా తెలంగాణ యొక్క పాత్ర. నా ప్రాణాల మీదకి తెచ్చుకొని నా పొట్టలో గాయమైపోయినా కూడా తర్వాత కూడా తెలంగాణ వాదానికి జై అన్న. ఎందుకు తెలంగాణకు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ మీద ఎందుకు ఏం చేసినావు అంటే చెప్తా, ఒక్కసారి చూడండి. దూర విద్యా కేంద్రానికి సంబంధించి పీజీ అంటే రెగ్యులర్గా నా పీజీలు అయిపోయిన తర్వాత మళ్ళొక్కసారి పీజీ కార్యక్రమాలు చేస్తూ అటు నెహ్రూ యువజన కేంద్రం వాలంటీర్గా ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పూర్తి స్థాయిలో యువజన సంఘాలను మేలుకొల్పుతూ అటు ట్రస్టులలో టీఆర్ఎస్వి పార్టీ సేవకుడిగా, దాంతోపాటుగా నా మిత్రుడు ఎన్ఆర్ఐసీలో ఉండే రాజకుమార్ అని ఉంటాడు, చానబైన రాజకుమార్, ఆయనతో కలిసి అనేక సేవా కార్యక్రమాలలో మేము పాల్గొన్నాం. నెంబర్ 1 ఏంది, ప్రభుత్వ స్కూళ్ళలో బుక్కు లేకుంటే ఇచ్చినాం, ఎవరికన్నా ఆపదంటే ఇచ్చినాం. ఆ తర్వాత మాకు ఉద్యోగం కావాలని మేము విన్నవించినాం. అర్థమైందా? ఆ తర్వాత వైఆర్టీవీ తెలంగాణకు సంబంధించి YRTV Telugu news channel ఎట్లా పుట్టుకొచ్చింది, దేనికోసం పుట్టుకొచ్చింది అంటే తెలంగాణ కోసం పనిచేసినాం, మా చెమటను మా రక్తాన్ని ధారపోసినాం, తెలంగాణ రాష్ట్రం అనేది ఏర్పడింది. మరి మాకు సముచిత స్థానం మేము అడగలే, మేము పదవులు అడగలే, మేము ఉద్యోగ అవకాశాలకు సంబంధించి ఏదో విన్నవించుకున్నాం. ఇంత కష్టం పడ్డాం కదా, మా ప్రాణాలు కూడా మీదికి తెచ్చుకున్నాం కదా, ఎంతో కొంత మాకు మంచి చేయండి మహాప్రభు అని మొత్తుకున్నాం. నాకు కష్టకాలంలో వచ్చిన ఇదే టీఆర్ఎస్విలో పనిచేసినప్పుడు బహుశా నాతో పనిచేసిన మిత్రులు తప్ప ఏ నాయకుడు నన్ను వెన్ను తట్టి ముందుకు నడిపిన దాఖలాలు లేదు. అంటే అనారోగ్యంగా ఉన్నప్పుడు ఎవరు రాలే. నేను ఇప్పుడు క్లారిటీగా చెప్తున్నా, ఎందుకు రాలేదు అంటే మరి వాళ్ళ పరిస్థితిలో, వాళ్ళకున్న బిజీ షెడ్యూల్లో వాళ్ళ మీద నేను నెపన్నెట్ట. కానీ ఉద్యమ గురువుగా ఇప్పటికీ నా గురువు, నా తండ్రి సమానులుగా కోదండరామును భావిస్తా. నేను కోదండరాం సార్తో తిరగడానికి ఆస్కారం లేదా? రేవంత్ రెడ్డితో తిరగడానికి నాకు అవకాశం లేదా? నేను రెడ్డి కమ్యూనిటీ అని నన్ను హేళన చేస్తున్నారు కదా, ఇదే రెడ్డి కమ్యూనిటీ అని నన్ను అనేక రకాలుగా రెడ్డి రాజకీయాలు అని చెప్తున్నారు కదా. రెడ్డి బిడ్డగా నేను వాళ్ళని కలవాలంటే 20 సెకండ్ల పని.
20 సెకండ్ల పని. కానీ నాకు అలాంటిది లేదే. ఒక జర్నలిజాన్ని స్థాపించి పూర్తి స్థాయిలో పూర్తిగా కూడా ఇక్కడ ప్రభుత్వం మాత్రమే మారింది, బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీగా మారింది తప్ప నేను మారలేదు. నేను పోరాటం చేస్తూనే ఉన్నా, పోరాటం చేస్తూనే ఉంటా. నేను ఎప్పుడూ విపక్షమే. నేను చదివిన ప్రతి పుస్తకం కూడా ఒక విప్లవ యోధుడికి సంబంధించిన బుక్కులు కానీ, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోసో, ఒక లెలినో, ఇంకా రకరకాలుగా చెప్పుకుంటే పోతే చెగువేరానో, నేను చదివిన బుక్కుల ప్రకారం, నాకున్న అవగాహన ప్రకారం, నేను చదువుకున్న 3-4 పీజీల ప్రకారం నాకు ఏంది అంటే విపక్షంగా ఉండడం చాలా ఇష్టం. జర్నలిజం అంటే కూడా ప్రజల సమస్యల పక్షాన నిలబడి ప్రజల కోసం పోరాటం చేయడమే నాకు ఇష్టం. రంజిత్ అమ్ముడు వేయండు, కొట్లాట జరిగింది, ఏదో జరిగింది, ఏదో జరిగిన ఊసిపోయిన ఎంటిక కూడా జరగలే. ఎస్, నేను ఇప్పటికీ చెప్తున్నా, నా మిత్రులతో నేను ఎప్పుడూ మాట్లాడుతూనే ఉంటా. ఇదే YRTV news channel వచ్చినప్పుడు తీన్మార్ మల్లన్నను వ్యతిరేకించిన వ్యక్తిని నేనే. నా వీడియోలు కూడా ఉంటాయి. నా మిత్రుడు రఘు నా స్నేహితుడు, కొన్నేళ్ళుగా మా స్నేహబంధం. ఏ మీ లుచ్చా పనుల కోసం మా స్నేహాన్ని వదులుకోవాలా? లేదు కదా. నెంబర్ 2. నెంబర్ 3, తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలే, తెలంగాణ అంటే ఏంటిదో తెలియదు, తెలంగాణ వాదం అంటే ఏందో తెలియదు అన్నావు కదా, తెలుసుకో. నా తెలంగాణ వాదం, నేను చేసిన పోరాటం ఏందో తెలుసుకో. ఒక్కరోజు రెండు రోజులు కాదు, సంవత్సరాల పాటు నేను చేసిన పోరాట చరిత్ర ఏందో తెలుసుకో. నా మిత్రుడు కాళోజీ సీను పోరాటం చేయలే, జాగృతిలో ఉండి ఎన్ని పోరాటాలు చేసినో తెలుసా? అది తెలుసుకో. ఇంకొకటి నేను ఏమంటున్నానంటే, డబ్బు కోసం అమ్ముడుపోయే వ్యక్తిని నేను ఏనాడు కాదు. బాంచందొరని కాలుముక్తానా, అవసరమైతే అప్పు తెచ్చుకుంటా, రూపాయి వడ్డీ కాడ 2 రూపాయలకైనా తెచ్చుకుంటా, 5 రూపాయలకైనా తెచ్చుకుంటా. నేను ప్రతి క్షణం నా రక్తాన్ని చెమట చుక్కగానైనా మార్చి నేను ప్రజల పక్షాన నిల్చుంటా. నేను అడుగుతా 9908572666 ఎవరైనా ఆర్థిక సాయం చేయమండి అని అడుగుతా. ఇప్పటి వరకు నాకు వచ్చిన పూర్తిగా కూడా 20,000 కూడా రాలే. ఎందుకు? వాళ్ళు వేసినా వేయకపోయినా నా సంస్థ నాకు జర్నలిజం అంటే ఎంత పిచ్చి అంటే, ఉద్యమకాలంలో మాకు ఉద్యమకారులుగా అన్యాయం జరిగింది కాబట్టి బీఆర్ఎస్ పార్టీని నిలదీసిన. ఈరోజు తెలంగాణ ప్రజలకు 6 గ్యారంటీలలో అన్యాయం జరగబోతుంది కాబట్టి నేను ప్రశ్నిస్తున్నా. నేను విపక్షం. ప్రభుత్వం మారగానే బెంబేలు ఎత్తిపోయి జై కేసీఆర్ అంటే నా నర నరాలల్లో కేసీఆర్ రక్తం ఉన్నది తెలుసా? ఒక ఉద్యమకారుడిగా తీర్చిదిద్దింది, ఒక ఉద్యమాలలో పూర్తి స్థాయిలో ఉన్నది. నేను అభిమానించేది కేసీఆర్ని, ఆ విషయం మీకు తెలుసా? ఓ పక్కన కోదండరాం, ఇంకో పక్కన కేసీఆర్. ప్రాణం పోసిన వ్యక్తి కోదండరాం అయితే ఉద్యమానికి సంబంధించి కేసీఆర్ ఉంటాడు. నేను ఈ విషయంలో ఏనాడు కూడా చెప్పలే కదా. నా YRTV news channel ఎదుగుదనని చూసి దీన్ని ఓర్వలేక అరే భయ్, నేను చదువుకొని వచ్చినా, ఉద్యమం నుంచి వచ్చినా, నేను ప్రతి అడుగు కూడా ఒక నరక కూపంలా ఎదిగిన, సంవత్సరం పాటు బ్రతుకుతానో చస్తానో కూడా తెలియని నా జీవితం చీకటిమయంగా మారిపోయింది. ఇక నేను బ్రతుకుతానన్న ఆశలు లేని రోజులు గిన్ని ఉంటాయి. 365 రోజులలో దాదాపుగా నేను కేవలం 300 రోజులు నరక కూపం మీద బతికిన తెలంగాణ ఉద్యమం వల్ల. తెలుసా ఈ చరిత్ర? ఇప్పటికీ చెప్తున్నా, ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా, ఒక తెలంగాణ వాదిగా భవిష్యత్తు తరాలకు కూడా నా గొంతుక వినబడుతుంది. భవిష్యత్తు కూడా నేను ఒకటే సమాధానం. నా మీద వచ్చే చిల్లర మల్లల ఆరోపణలు వానికి కంటెంట్ లేకనో లేకపోతే ఇతరత్రనో చేస్తూనే ఉంటారు. వీళ్ళందరినీ పక్కన పెట్టండి. I respect. నేనేమంటున్నా అంటే ఫస్ట్ నా వ్యక్తిత్వాన్ని తెలుసుకోండి. నేను చదువుకున్న చదువుకు నాకు రెడ్డి కమ్యూనిటీ అని నేను చెప్తున్నా. ఒక ఇంటర్వ్యూకు ఒక పెద్ద మనిషి దగ్గర పోయినా, ఒక పార్టీకి అధినేత, నువ్వు రెడ్డి కమ్యూనిటీ నీకు ఇంటర్వ్యూ అన్న, నా దగ్గర ఆడియో ఉన్నది, రమ్మని చెప్పు, రేపు పొద్దుగల చూపెడతా. ఇదా హేళన చేసేది. చాలామంది ఏమంటారంటే ఈ అవమానం కొన్ని వర్గాలకు సంబంధించి జరుగుతుంది, కానీ నేను కూడా ఎదుర్కొన్నా కదా, దీనికి సమాధానం ఏం చెప్తారు మరి? అరే నాకు జర్నలిజం అంటే ఎంత పిచ్చి తెలుసా, దీనికోసం ఎన్ని వదులుకున్నా, ఎన్ని కన్నీళ్లు పెట్టుకుంటున్నా, నాకు దినదిన గండంగా మారినా కూడా నేను నడిపిస్తా, రేపు భవిష్యత్తులో కూడా నడిపిస్తా. ఇంకా కొన్ని ఛానళ్ళు కూడా వస్తున్నాయి, వస్తాయి. నేను కేవలం దీన్ని తెలంగాణ ప్రజలకు క్లారిటీ ఇవ్వాలి, ఇవ్వకపోతే నా మీద మరకేసుకుంటా, నాకు మరక అవసరం లేదు. ఇది చాలా క్లారిటీగా చెప్తున్నా తెలంగాణ ప్రజలారా. నేను తెలంగాణ ఉద్యమకారుని, జెండా మోసినోని, లాఠీ దెబ్బలు తిన్నోని, ఏంది శరీరం మీద కత్తిఘాట్లు అంటే కుట్లు పడ్డాయి నాకు, గుర్తుపెట్టుకోరి. 365 రోజులలో నేను బ్రతుకుతానో చస్తానో నేను లెక్క పెడితే 65 రోజులు బ్రతుకుతానే ఉంది, 300 రోజులు చచ్చిపోతానే ఉన్న నా చరిత్ర. ఒక కామర్స్ లెక్చరర్గా పనిచేసిన తర్వాత జర్నలిజం నేర్చుకున్న, అనేక సంవత్సరాలు పోరాటం చేసిన చరిత్ర నాది. డబ్బు కోసం అమ్ముడు పోయే కుటుంబంలో పుట్టలే, డబ్బు కోసం అమ్ముడు పోయే ఏంది నా కుటుంబం కాదు. ఈరోజు వందల కోట్లు కాదు వేల కోట్లు ఇచ్చినా నన్ను కొనలేరు. సహాయం అడిగితే అడగొచ్చు, ఎక్కడ వీళ్ళనెవరిని ఇప్పుడు చేసిన ఆరోపణలు అడగలే. నా మిత్రులను, నాతో చదువుకున్న వాళ్ళను, నాతోని అరే అప్పు ఇయ్యర్రయ్యా అని అడుగుతా తప్ప నేను ఎవరి దగ్గర చేజాచి బాంచన్ దొరానా. నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, నేను ఆ బానిసని కాదు, నేను అమరుణ్ణి. నన్ను ఖననం చేయదలుచుకుంటే హైదరాబాద్ నడిబొడ్డున్నే చెయ్యి, ఇదే వైఆర్టీవీలో చెయ్యి, భయమేమున్నది? చాలా క్లారిటీ అంది. ఉద్యమ నేపథ్యం కలిగిన వ్యక్తిని నేను, ఉద్యమాలు చేసిన వ్యక్తిని నేను, ఎన్నో రాస్తోరోకలు ఎన్నో ధర్నాలు చేసిన వ్యక్తిని, సేవా కార్యక్రమాలలో పాల్గొన్న చదువుకున్న వ్యక్తిని. నేనేమో అల్లా టప్పాస్గా అందరి లెక్క వచ్చిన వ్యక్తిని కాదు, మంచి కుటుంబం నుండి వచ్చిన, పెద్ద కమ్యూనిటీ నుండి వచ్చిన, బాజాప్తుగా చెప్తున్నా. ఈరోజు ఏం చేస్తారు మీరు? చిల్లర మళ్ళా ఆరోపణలు చేసి ప్రజల ముందు దోషిగా నిలబడితే ప్రజా కొట్టు పోదాం పాండి. నా ఫోను నేను ఇవ్వడానికి సిద్ధం, ఏ సైబర్ క్రైమ్కైనా ఇవ్వడానికి సిద్ధం. మరి వాళ్ళు ఇస్తారో ఇవ్వమని చెప్పండి. ఇదండి నా చరిత్ర.